ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాక్యము మనకు గొప్ప పాఠం చెబుతుంది. మనలను సృజించిన యెహోవా ముందు నమస్కారము చేయడం ఎంత ముఖ్యమో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసి కీర్తనలు తొంభై ఐదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఈ వాక్యంలో దావీదు మనకు ఆహ్వానం ఇస్తున్నాడు. రండి అంటే దేవుని సన్నిధికి దగ్గరగా రావాలని, నమస్కారము చేసి సాగిలపడదుము అంటే మన హృదయం, మన ఆత్మను దేవుని ఎదుట వంగించి ఆయనను ఆరాధించడం. మన సృష్టికర్త మనల్ని ప్రేమతో తీర్చిదిద్దినప్పుడు ఆయన ముందు మనం గర్వం లేకుండా నమస్కరించాలి. దేవుడు మన సృష్టికర్త, మన రక్షకుడు. ఆయన మన జీవితానికి ఉద్దేశం ఇచ్చాడు కాబట్టి మనం ఆయనను గౌరవంగా స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన మాటను మన హృదయంలో ఉంచుకోవాలి. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు అని చివరిలో చెప్పబడింది. దీని అర్థం ఏమిటంటే, మనం దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దాన్ని వెంటనే స్వీకరించాలి. రేపటికి వాయిదా వేయకుండా ఈరోజే ఆయన మాటను మన హృదయంలో నాటాలి. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన సన్నిధిలోనికి రండి, ఆరాధించండి, ఆయన వాక్యాన్ని గౌరవించండి. ఇలా చేసినప్పుడు మన జీవితమంతా ఆయన కృపతో నిండిపోతుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిన్ను సృష్టికర్తగా అంగీకరించి నీ ముందు నమస్కారము చేయుటకు మాకు వినయ హృదయము ప్రసాదించుము. నీ వాక్యాన్ని ఈరోజే మా హృదయంలో నాటించుటకు సహాయం చేయుము. యేసునామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమును ప్రతిరోజు వినాలంటే మా ఛానల్ అనుదిన బైబిల్ వాగ్దానంను Subscribe చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. దేవుని దీవెనలు మీకు ఉండునుగాక. ఆమేన్.